పౌరాణిక కళాకారులకు, యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారములతో ఈరోజు మనము ఈ వీడియోలో ముల్తాన్ రాగంలో సత్యహరిశ్చంద్ర నాటకం పుస్తకంలో వారణాసి ఘట్టం హరిశ్చంద్ర పాత్రకు, వారణాసి హరిశ్చంద్ర పాత్రకు 15 పద్యాలు, ఒక కాడిసిన పద్యంతో 16 పద్యాల స్వరాలు అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్ కావాలనుకుంటే మీరు 9550485589 అనే నెంబర్ కాల్ చేసి వాటి ద్వారా తీసుకోవచ్చు. ఈరోజు ఈ వీడియోలో మనం మీ అందరికీ ఎంతో ఇష్టమైన పద్యం ముల్తాన్ రాగంలో కొడుకా అనే పద్యం స్వరాలు నేర్చుకుందాము. మొట్టమొదటిగా గాత్రంతో నేర్పించిన తర్వాత మీకు హార్మోనియం నేర్పిస్తాను. ముల్తాన్ రాగం ఆరోహణ అవరోహణ. నిసగమద నిస సని ద మగరి స. మంద్రస్థాయి కాకల నిషాదంతో స్టార్ట్ అవుతుంది అనమాట ముల్తాన్ రాగం. తర్వాత కాకల నిషాదం, షడ్జమము, సాధారణ గాంధారం, తర్వాత ప్రతిమధ్యమము, శుద్ధ దైవతము, కాకల నిషాదము. ఆరోహణలో హెచ్చు షడ్జమము, కాకల నిషాదము, శుద్ధ దైవతము, ప్రతిమధ్యమము, సాధారణ గాంధారము, సూత్రశివము, షడ్జమం అన్నమాట. ఇవి ఆరోహణ అవరోహణలో వస్తే మీకు హార్మోనియం మీద వివరిస్తాను. ససరిగా మరి రేమ గమ రేమ గమ రేమ గమ రిగ రిగ రి స నిస నిసదా కొడుకా స స స రిగ గ రిగ రి స స కష్టములెన్ని వచ్చినను సరి సద దాద నీకు నాకు మద దరి రిరి స రిగ గాగ ఆ కీడులు దెడబాటుల్ రిగ రిగ రి స స స ఘటింపకుండుట స స స స నిస నిద దాద అది ఒక మేలే ఎంచు దని దని ద మద మద మ గమ గమ గ రి గ రి గ రి స నే స సరి గ the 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 మ గ గ సంతసపడితి గాని సరిగద గమదస అయ్యా అయ్యా రిగ గరి మగ రి గ రి స అయ్యా సరి గ గ రి స ఎరుగా ససరిగ గరి స స స నిన్ను తెగనమన్ చూపి సాద ససాద హ సుత గారిగా మా గారిగా మరి రిమ గమ రిమ గమ రిమ గమ రిగ రిగ రి స లోహిత ఆ ఆ. ఇందులో ఎక్కువ నల్ల మెట్లు వస్తున్నాయి కాబట్టి స్టార్లు చుక్కలు కూడా ఎక్కువ వచ్చాయి కాబట్టి మీరు అది గమనించాలి. స్టార్లు చుక్క ఉంటే మన ఒకటో స్థాయిలో తారాస్థాయి నల్ల మెట్లు తీసుకుంటాం అనమాట. స స సరి గమగరి కడకి నాటికి కాల సర్పమునకు గమగరి గరి సస మల కడకి నాటికి సస సరి గమగరి రిగరి సస కడకి నాటికి గమగరి గరి సస స కాల కౌశికునకు గరి గరి స రిస రిస the రిస రిస the the గైకోలు గావిల్జుడా దశ దశ ద మద మద మగ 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 రి గ రి రి స ఎరుగా ఆ సరిగద మాగరి రిమ గమ రిమ గమ రిమ గమ రి గ రి గ రి స. ఇప్పుడు మనం హార్మోనియం మీద ఆరోహణ అవరోహణ చేసుకుంటూ ముందు నిసగమగ నిస నిసగమ గ సని ద మగ రి స సరి ద మగ రి స. మంద్రస్థాయి కాకర నిషాదము, షడ్జమము, తర్వాత సాధారణ గాంధారము, ప్రతిమధ్యమము, శుద్ధద్వైతము, కాకర నిషాదము, తర్వాత హెచ్చు షడ్జమము. ఆరోహణ అవరోహణలో హెచ్చు షడ్జమము, మళ్ళీ కాకర నిషాదము, శుద్ధద్వైతము, ప్రతిమధ్యమము, సాధారణ గాంధారము, శుద్ధ షడ్జమము. ఇది ముల్తాన్ రాగం. ససరిగా మరి రేమ గామ రేమ గామ రేమ గామ రిగ రిగ రి స ససరిగా రి గ రి గ రి స ని స ని స ద స స స రి గ గ రి గ రి స స స స స రి గ గ రి గ రి స స స రి స the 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 స రి స the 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 మ the the రి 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 స రి గ గ రి గ గ గ మద మద ద రి రి మద ద రి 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 స మద ద రి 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 స రి గ గ గ రి గ రి గ రి స స స రి గ రి గ రి స స స స స స స ని స ని the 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 స స స స ని the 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 దని దని ద మద మద మ గ మ గ మ గ రి గ రి గ రి స దని దని ద మద మద మ గ మ గ మ గ రి గ రి గ రి స స స రి గ the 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 మ గ గ స స రి గ the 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 మ గ గ స రి గ ద గ మ ద స స రి గ ద గ మ ద స రి గ గ రి మ గ రి గ రి స రి గ గ రి మ గ రి గ రి స స రి గ గ రి స స రి గ గ రి స స స రి గ గ రి స స స స ద స స ద గ రి గ రి రి గ రి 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 గ రి గ రి స స స స రి గ మ గ రి స స స రి గ మ గ రి గ మ గ రి గ రి స స గ మ గ రి గ రి స స స స స రి గ మ గ రి స స స రి గ మ గ రి రి గ రి స స రి గ రి స స గ మ గ రి గ రి స స స గ మ గ రి గ రి స స స గ రి గ రి స రి స రి స the the గ రి గ రి స రి స రి స the the దస దస ద మద మద మగ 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 రి గ రి గ రి స దస దస ద మద మద మగ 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 రి గ రి గ రి స సరి గ ద మ గ రి సరి గ ద మ గ రి రి మ గ మ గ మ గ మ గ మ గ రి గ రి గ రి స. ఈ విధంగా మీరు బాగా సాధన చేసిన తర్వాత మీరు మంచి ఫ్లోయింగ్తో దీన్ని వాయించాలని అనుకుంటే, అయ్యా నీకు రావలసిన కష్టములా ఇవి లోహిత, నీకు రావలసిన కష్టముల కొడుకా కష్టములెన్ని వచ్చినను, కష్టములెన్ని వచ్చినను నీకు నాకు ఆ కీడులం ఎడబాటులు ఘటిలింపకుండుట ఇది ఒక మేలే ఎంచు, ఇది ఒక మేలే ఎంచు నే అచట పలికెగాని అయ్యా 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 ఎరుంగా నిన్ను తెగనోములు చూపి ఆ సుత లోహిత కడచీనాటికి కడచీనాటికి కాల సర్పమునకు. దేవి, ఎంతటి దారుణమైన వాక్యలు పలికితిని దేవి, ఎంతటి దారుణమైన వాక్యలు పలికితిని దేవి. నాయన, నీకు అమంగళము ప్రతిహతమగుగాక నాయన, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగునుగాక. కడచీనాటికి కడచీనాటికి కాల కౌశికునకు, కాల కౌశికునకు గైకోలుగా వినోదుడా ఇదిగా ఆ ఈ విధంగా ఇంకా మనం వేదిక మీద ఆ కుమారుని పట్టుకొని నటిస్తున్నప్పుడు, పక్కన చంద్రమతి ప్రతిచర్యగా నటిస్తున్నప్పుడు చాలా అద్భుతంగా ప్రేక్షకులను మనకు ఈ పద్యంతో చాలా కట్టిపడేసినట్టు, అంటే ప్రేక్షకులు తన్మయత్వంతో మరి ఆ పాత్రలో లేని మనం నటిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది పద్యం. అంత చక్కగా ఆ రచయిత మహానుభావులు, అలాగే ముల్తాన్ రాగంలో సీనియర్ డి సుబ్బారావు గారు కూడా ఈ రాగాన్ని చాలా అద్భుతంగా దీన్ని ట్యూన్ చేయడం మనందరం ఇప్పుడు కూడా ఆ మర్చిపోలేక అదే రాగాన్ని నేర్చుకోవడం, అది పౌరాణిక నాటకాలకు ఉండే గొప్పతనం. అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, మీరు కొత్తగా నేర్చుకోవాలనుకుంటే హార్మోనియం కీబోర్డ్ ప్రారంభంలో అయితే మాత్రం ఈ అన్నమయ్య కీర్తనలు ప్రారంభంలో సరళ స్వరాలు, జంట స్వరాలతో ప్రారంభమవుతూ బేసిక్ సంబంధించిన విషయాలన్నీ కూడా ఇందులో పొందుపరచడం జరిగింది. కాబట్టి మొట్టమొదటిసారిగా ఈ పుస్తకం ఒక్కడే తీసుకోవాలి. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా స్వరజ్ఞానం ఉంటే ఇంకా నా దగ్గర ఉన్న పుస్తకాలు మీరు ఒకదాని తర్వాత తీసుకోవచ్చు, మొత్తం సెట్ అయినా తీసుకోవచ్చు. మా మొత్తం సెట్ చూపిస్తాను ఇప్పుడు. ఆపాత ముద్ర వాల్యూమ్ 1, భక్తి శ్లోకాలు, అదనపు పాటలు వాల్యూమ్ 1, అదనపు పాటలు వాల్యూమ్ 2, అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, అదనపు పాటలు వాల్యూమ్ 5, అదనపు పాటలు వాల్యూమ్ 6, అదనపు పాటలు వాల్యూమ్ 7, అదనపు పాటలు వాల్యూమ్ 8. ఈ పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. ఇందులో మీకు ఎన్ని నచ్చితే అన్నైనా తీసుకోవచ్చు, లేకపోతే మీ అవసరార్థం నేర్చుకోగల గురువు గారు భావి తరాలు కూడా మీరు తయారు చేసే అద్భుతమైన పుస్తకాలు ఉపయోగపడతాయి, మన తర్వాత తరాలు కూడా ఉపయోగపడతాయని ఉద్దేశం ఉండేటప్పుడు మొత్తం సెట్ తీసుకొని చాలా భద్రపరచుకుంటే ఈ విలువైన పుస్తకాలు తర్వాత పిల్లలకైనా పనికొస్తే వాళ్ళు కూడా నేర్చుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీకు అనుకూలం, మీ యొక్క అవకాశాన్ని బట్టి ఎన్ని అవసరమైతే అన్ని పుస్తకాలు తీసుకుంటారు, లేదా సెట్ మొత్తం తీసుకుంటారు. మీరు ఈ వివరాలన్నీ కూడా 9550485589 అనే నెంబర్ కాల్ చేసి మీకు ఆన్లైన్ క్లాసులు కావాలన్నా లేకపోతే ఈ పుస్తకాలు కావాలన్నా ఈ నెంబర్ సంప్రదించి మీరు వివరాలు తీసుకొని ఆర్డర్ పెట్టుకొని చక్కగా ఇంట్లో కూర్చొని హార్మోనియం కానీ కీబోర్డు కానీ నేర్చుకోవచ్చు. చాలా పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా ఉన్నత ఉద్యోగస్తులు, అలాగే సామాన్య రైతులతో కూడా కనీసం 5వ తరగతి చదువుకున్న రైతులు కూడా ఈ అన్నమయ్య కీర్తన బుక్, గురువుగారు మాకు ఆ సరిగమలు చదవచ్చు గురువుగారు, మీరు చాలా చక్కగా వివరిస్తున్నారు, మీ యూట్యూబ్ వీడియోలు మేము చూస్తున్నాము, మాకు అర్థమవుతున్నాయి, ఆ పుస్తకం పంపించండి గురువు అని చెప్పి ఎంతో అభిమానంతో వాళ్ళ ప్రయత్నం కర్ణాటక నుంచి కూడా, వాళ్ళకి తెలుగు రాదు ఏకంగా కానీ అయినా సరే కన్నడ తెలుగు అక్షరాలు దగ్గర దగ్గరకు ఉంటాయి. ఆ ఉద్దేశంతోనే మన భాషను వాళ్ళు నేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ కూడా ఈ పుస్తకం ద్వారా సంగీతం నేర్చుకోవడం అనేది ఎంతో అద్భుతంగా నేను భావిస్తూ ఈ అవకాశాన్ని మీ అందరికీ సంగీతం నేర్పే అదృష్టాన్ని నాకు కలిగించిన ఆ భగవంతునికి, అలాగే నన్ను కన్న నా తల్లిదండ్రులకు, అలాగే నాకు సంగీతం నేర్పిన నా గురువులకు నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ మీ అందరికీ సంగీతం నేర్పే అదృష్టం నాకు కలిగినందుకు చాలా సంతోషంగా మేము భావిస్తూ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.